కాదేది కళకు అనర్హమన్నట్లుగా కొంతమంది విగ్రహాలు, ప్రతిమలు, వస్తువుల తయారీలో వినూత్న ఆలోచనలతో రూపొందిస్తూ ఉంటారు. ఈ కోవకు చెందిన ఓ యువ కళాకారిణి తన అద్భుత ప్రతిభతో వివిధ రూపాలను సృష్టిస్తోంది. మధ్యప్రదేశ్కు చెందిన నందితా తివారీ ఇనుప వ్యర్థాలతో ఇటీవల తయారు చేసిన బసవన్న విగ్రహం చూపరులను ఆకట్టుకుంటోంది. బాల్యం నుంచి కళపై ఆసక్తి ఉన్న నందిత ఫైన్ ఆర్ట్స్ డిగ్రీ పూర్తి చేశారు. మట్టి విగ్రహాలు, రాతి శిల్పాలు చెక్కడంలో సంబంధిత నేర్పరి. ఈ నేపథ్యంలో గుర్తుండిపోయేలా ఒక విగ్రహం తయారు చేయాలనే పట్టుదలతో నందిత జబల్పూర్ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో పోగుబడి ఉన్న ఇనుప వ్యర్థాలను సేకరించారు. నెల రోజుల పాటు శ్రమించి సుమారు 500 కిలోల బరువున్న బసవన్న విగ్రహాన్ని ఆకర్షణీయంగా మలిచారు. దాదాపు నంది ఎత్తు 7 అడుగులు, పొడవు 8 అడుగుల కంటే ఎక్కువగా ఉంటుందని కళాకారిణి నందితా తివారీ తెలిపారు. ఈ నందికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఈ సందర్భంగా నందితా తివారీ కళను నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. ఇలాంటి ప్రతిభ ఉన్న వారిని ప్రభుత్వాలు ప్రోత్సహించాలని నెటిజన్లు రిక్వెస్ట్లు చేస్తున్నారు.